Welcome to news eight. వడ్డెర కుల గురువు వడ్డే ఓబన్న జయంతిని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని వడ్డెర సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షుడు కుంచెపు వెంకటేష్ డిమాండ్ చేశారు. మిగిలిన కులాల్లాగానే ఒడ్డెర్లకు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. కొండ క్వారీల కేటాయింపులో ఒడ్డెర్లకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఆదరణ పథకం ద్వారా ఒడ్డెర్లకు పనిముట్లు ఇచ్చిందని, అదేవిధంగా ఈసారి కూడా ప్రభుత్వం ఆదరణ పథకం ద్వారా ఒడ్డెర్లకు పనిముట్లు ఇవ్వాలని కోరారు. పార్టీలకు అతీతంగా ఒడ్డెర్లను కలుపుకొని ముందుకు వెళ్తానని, ఒడ్డెర్ల సమస్య కోసం పోరాడతానని జిల్లా అధ్యక్షుడు కుంచెపు వెంకటేష్ తెలిపారు.
నూతనంగా నేను జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన సందర్భంగా తెలియజేయమేమనగా, మన ఉమ్మడి జిల్లా అర అరవై మూడు మండలాలు తిరిగి ఫుల్ ఫెజ్డ్గా ఫుల్ ఫెజ్డ్గా కమిటీని ఫిలప్ చేస్తాను. మన వడ్డర్లకి ఏ విధమైన ఏ సమస్య ఏది ఉందో ఇంకా తెలుసుకొని వాళ్ళకి ఏదైనా గవర్నమెంట్ ద్వారా వచ్చే నిధులను వాళ్ళకి అందించేలా, వాళ్ళ సమస్యలు క్లియర్ చేసేలా నా శాయశక్తుల నేను చేస్తున్నా చేస్తానని, అదేవిధంగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో మైనింగ్, వడ్డెర అంటే మైనింగు మాకే కేటాయించాలి. మైనింగ్లో ప్రతి ఒక్క పోస్ట్ అయినా మైనింగ్ కొండ కోరీలు వడ్డెర్లకే కేటాయించాలి మా యొక్క డిమాండ్. ఆ చైతన్యంతో ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మేము పోయి డిమాండ్ చేసేకి త్వరలోనే మా కార్యవర్గం నిర్వహించుకొని మా అందరితో చర్చించి ఫుల్ ఫ్లెడ్జ్లో జిల్లా వ్యాప్తంగా బాడీ ఫిల త్వరలో ఫిలప్ చేసుకొని అరవై మూడు మండలాలు అధ్యక్షులు కమిటీ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత కొండ కోరీల్లో కానీ వడ్డెలపై వడ్డెలపై పై జరుగుతున్న దాడులపై అయినా కానీ మరియు వడ్డే ఓబన్న గవర్నమెంట్ ద్వారా మాకు జీవో ప్రకటి ప్రకటించాలని. ఎందుకంటే మిగతా కులాలన్నీ ఒక వాళ్ళ వారి యొక్క హక్కులను కాపాడుకున్న ఆ విధంగా మా స్వతంత్ర యోధుడు వడ్డే ఓబన్న జయంతి వచ్చే జనవరి పదకొండో తారీఖు గవర్నమెంట్ లాంఛనాలతో జరగాలని ముఖ్యంగా డిమాండ్ చేసి ఆ దానిపైనే ఫస్ట్ వడ్డే ఓబన్న జయంతి తర్వాత కొండ కోరీలు, మళ్ళీ మిషన్లు, ఇప్పుడు కొత్తగా పెట్టిన ప్రవేశాలు బీసీ కార్పొరేషన్ ద్వారా మిషన్స్ వస్తున్నాయి. మాకు ఫిఫ్టీ పర్సెంట్ మిషన్లు ఇవ్వాలి, రాయల్టీ లేకోకుండా మాకు వర్కులు ఇవ్వాలి. ఇంతకుముందు సొసైటీలకి ఫార్టీ పర్సెంట్ మాకు సపరేట్గా కేటాయించేవాళ్ళు, ఆ ఫార్టీ పర్సెంట్ తీసేశారు జగన్ ప్రభుత్వంలో. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ జీవో కంపల్సరీ అమలు చేయాలి. అదేవిధంగా ఈ క్వారీ, ఇప్పుడు క్వారీలలో కంపల్సరీ మన గౌడు సోదరులకు ఏ విధంగా బ్రాందీ షాపులు హక్కు కలిగించారో అదేవిధంగా కొండ కోరీల్లో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వడ్డలకే కేటాయించాలి. దాని తర్వాత గుళ్ళు పునాది వేసి ఆ రూపకల్ప చెక్కేది మేమే, కట్టేది మేమే. ప్రతి ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో మాకు చైర్మన్లు కానీ డైరెక్టర్లు కానీ దాంట్లో వర్క్ చేసేదానికి కానీ మా వడ్డర్లకే ఎక్కువ శాతం కేటాయించాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా వడ్డర్లకి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అన్యాయాలని అరికట్టేదానికి ఇప్పుడున్న మన అధ్యక్షుల వారు కానీ రాష్ట్ర వ్యాప్తంగా అతను ఎన్నికింటి తిరుగుతూ మన వడ్డలను బలోపేతం చేస్తానని, ముఖ్యంగా మన వడ్డే సోదరులకు ఒకటే నేను తెలియజేసేది, అయ్యా మీ అందరికీ ఒకటే నేను నా విన్నపం. ఎందుకు చెప్తున్నానంటే కులం అన్నాక మంచి చెడ్డ ఉంటాయి, కలుపుకొని పోలే కానీ వాళ్ళేం తినేంత కామెంట్స్ వద్దు. నువ్వు వైసీపీ అయితే వైసీపీగా చేయి, సిపిఐ అయినా బీజేపీ అయినా జనసేన అయినా తెలుగుదేశం పార్టీ అంతా ఒకటే కులం, ఎవరు పార్టీ వాళ్ళు ఉందాం, అంతేగాని నో కాంట్రవర్సీలు వద్దు, ఎవరు శక్తితో పని చేయండి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి కుటు ఉమ్మడి కుటుంబంగా వాళ్ళు ఎలా ఉన్నారో మూడు పార్టీలు కలిసి పనిచేస్తున్నాయి, మనం ముగ్గురు కలిసి పనిచేయలేకపోతున్నాం. మనలో మనం కాంట్రవర్సీలు వద్దు, అంతా కలిసికట్టుగా పోదాం, ముందుకు పోదాం. ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని మన కులానికి ఏం చేయాలో, మన కుల బంధువులకు ఏం చేయాలో దానిపైన మనం ఫైట్ చేస్తామే తప్ప మనం మాట్లాడి దాని గురించి గవర్నమెంట్ తెచ్చుకోవాలి, అంతేగాని వాళ్ళొద్దు వీళ్ళొద్దు అలాంటి కాంట్రవర్సీలు వద్దు. ఇంకనైనా మన కులస్తులంతా కలిసికట్టుగా పోతామని సభను తెలియజేస్తున్నా.
రాబోయే జనవరిలో వడ్డీ ఓబన్న జయంతి ఆయన పుట్టినరోజు కాబట్టి మేము ప్రభుత్వాన్ని దృష్టికి ఇప్పటికే తీసుకుని పోయినాం. వడ్డీ ఓబన్న ఈ రా ఈ దేశానికి స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి, వడ్డెర ముద్దు బిడ్డ. వడ్డీ ఓబన్న జయంతిని కూడా ప్రభుత్వమే నిర్వహించాలని మేము గౌరవనీయులు ప్రీతమ నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోయినాం. వాళ్ళు కూడా న్యాయమైన కోరికలు తప్పకుండా దీన్ని పరిగణలోకి తీసుకొని తప్పకుండా న్యాయం చేస్తారని చెప్పారు. అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు మరి సవితమ్మ గారి దగ్గర తీసుకొని పోయినాం. మరి మంత్రి అచ్చెన్నాయుడు కానీ, మంత్రి లోకేష్ బాబు కానీ, అదేవిధంగా జనసేన ఆ రోజు పవన్ కళ్యాణ్ అందరూ పోతే మన నాగేంద్ర గారు సివిల్ సప్లై మంత్రి నాదెండ్ల మనోహర్ కానీ మిగతా మంత్రులు కూడా ఇది గతంలో మన వాల్మీకి జయంతిని ప్రభుత్వమే లాంఛనలతో జరిపింది. అదేవిధంగా మొన్న మరి కురువలకు సంబంధించి కనకదాసు జయంతిని కూడా మరి ప్రభుత్వమే నిర్వహించింది. కాబట్టి మేము కూడా మా వడ్డీ ఓబన్న మా కుల గురువు, మా కులానికి ఒక వడ్డెర ముద్దు బిడ్డ చేయాలంటే ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది. దాని భాగంగానే తెలంగాణ గవర్నమెంట్ కూడా జీవో ఇచ్చింది. అక్కడ కూడా తెలంగాణలో కూడా వడ్డీ ఓబన్న జయంతిని ప్రభుత్వమే జరుపుతానని చెప్పింది. దానికి జీవో కూడా వచ్చింది. నేను ఆ జీవోని ప్రభుత్వంలో ప్రిన్సిపాల్ సెక్రటరీకి కానీ అదేవిధంగా అధికారులకు కూడా నాలుగు రోజుల ముందుగా విజయవాడలో ఉండి మరి హైదరాబాద్ నుంచి జీవో తీసుకొని పోయి కూడా వాళ్ళకి అందజేశాం. త్వరలోనే కూడా ఆ జీవో జారీ అవుతుంది, తీసుకొని మీడియా ముందుకు వస్తానని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. మరి ఈ సంఘానికి ఒక చరిత్ర ఉంది. ఈ సంఘం ఏర్పడిన తర్వాత అనేక రకాలుగా మరి ఎన్నో సాధించినాం. ఈరోజు చూస్తున్నాం, ఎన్నో సంఘాలు పెట్టుకోవచ్చు, ఎంతోమంది మాట్లాడచ్చు, కానీ మాట్లాడేకి చెప్పడానికి ఈ సంఘానికి ఒక చరిత్ర ఉంది. దాని భాగంగానే ఈరోజు కుంచె వెంకటేశం కూడా అధ్యక్షం చేశాం. అరవై మూడు మండలాలు కూడా పర్యటిస్తాడు, సంఘాలు ఏర్పాటు చేస్తాడు, కమిటీలు వేస్తాడు, సమస్యల కోసం కూడా పోరాడతాడు, ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి మేలు చేస్తాడని కూడా కుంచె వెంకటేష్ని దాదాపు పదహైదేళ్ళ నుంచి సంఘంలో పనిచేస్తున్నాడు కాబట్టి అతన్ని అధ్యక్షునిగా చేశాం. ఆయన ఆధ్వర్యంలో నగర కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వడ్డర్లకు రావాల్సిన వనరుల్ని అన్నీ కూడా ప్రభుత్వం.